హాయ్ అండి, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా డేస్ అయింది వ్లాగ్ చేయక. సో ఈరోజు అయితే చేస్తున్నాను. సో ఈరోజు ఏంటంటే నా బర్త్డే అనమాట. నా బర్త్డే స్పెషల్గా అయితే వ్లాగ్ చేస్తున్నాను. సో నా బర్త్డేకి నేను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను, సో ఈరోజు ఎలాంటి స్పెషల్స్ అనేవి చేస్తున్నాను అనేవి కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో చాలా సింపుల్ అండ్ క్యూట్గా నా బర్త్డే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. సో బర్త్డే అయినా ఫెస్టివల్ అయినా ఏ రోజైనా కూడా సో ఇంట్లో వంట చేయడం మాత్రం తప్పట్లేదన్నమాట. సో అందుకనేసి నేను ఈరోజు ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను అని కూడా వీడియోలో అయితే చూపిస్తానండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ అయితే ఈరోజు ఇంకా బగారా రైస్ ప్రిపేర్ చేయాలనేసి సో ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టేసి ఇక్కడైతే కొత్తిమీర, పుదీనా సో ఇవన్నీ కూడా క్లీన్ చేసి సపరేట్గా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. సో ఎవ్రీడే ఎలాగూ వైట్ రైస్ తింటాం కదా, సో నార్మల్గా మేము సండే సండే బగారా రైసే ప్రిపేర్ చేసుకుంటాము. సో ఈరోజు కూడా సో బగారా రైస్ ప్రిపేర్ చేయాలి, చికెన్ కర్రీ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. అందుకనేస్తామని చికెన్ కర్రీ కోసం మసాలా కూడా కొంచెం రోస్ట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా ఇవి కాస్త చల్లారిన తర్వాత సో మిగతా వర్క్ కూడా చేసుకుంటాను. ఫస్ట్ అయితే చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. సో ఇంకా రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను కాబట్టి సో ఇక్కడైతే ఫస్ట్ రైస్ కుక్ చేసిన తర్వాత కర్రీ కుక్ చేద్దామనేసి ఫస్ట్ అయితే రైస్ అయితే కుక్ చేస్తున్నాను. సో చెప్పాను కదా బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నానని. ఇంకా పిల్లలిద్దరు అయితే లేవలేదండి. ఇంకా పిల్లలిద్దరు లేవక ముందుకే నేనైతే వర్క్ అనేది కంప్లీట్ చేసుకుందామనేసి తొందర తొందరగా అయితే సో రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలు లేట్ నైట్ పడుకుంటారండి. సో లేట్ నైట్ వరకు పడుకోరు. సో ఆ లేట్ నైట్ పడుకొని మార్నింగ్ కూడా లేట్గా లేస్తారనమాట. ఇంకా నేను కూడా నైట్ టూ థర్టీ వరకు అలా మేల్కొని మార్నింగ్ కూడా కొంచెం లేట్గా లేస్తాను. సో వాళ్ళు ఎర్లీగా లేచేస్తే వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాను. సో వాళ్ళు ఇంకా లేవలేదు కదా అనేసి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి డైరెక్ట్గా రైసే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో లేచిన టైంని బట్టి నేను ఎంత బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేయాలా లేదా అనేసి డిసైడ్ అవుతాను అనమాట. సో ఎలాగో లేట్గా లేచాం కదా, ఇంకా వాళ్ళు లేవలేదు కాబట్టి సో బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసేసి డైరెక్ట్ అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మన బర్త్డే రోజు మన కోసం ఎవరైనా స్పెషల్గా వంట చేస్తే చాలా బాగుంటుంది కదా. సో మా ఇంట్లో అయితే ఎవరు ఉండరండి, నేను మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలే ఉంటాం కాబట్టి సో నా కోసం స్పెషల్గా వంట చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు. సో అందుకనేసి నేనే చేసుకోవాలి. అది ఫెస్టివల్ అయినా ఇంకా నా బర్త్డే అయినా ఎవరి బర్త్డే అయినా కూడా నేనే చేసుకోవాలి. సో లేదంటే మా హస్బెండ్ చెప్పారు బయట నుంచి తెస్తామని, కానీ బయట నుంచి అంతంత పెట్టి తీసుకొచ్చినా కూడా ఒక్క పూటకి ఎందుకులే అనేసి, సో మళ్ళీ పిల్లలు కూడా తినరు, అందుకనేసి నేను వద్దు అని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానన్నమాట. సో రైస్ అనేది పక్కకు పెట్టేసి, సో ఇక్కడ చూడండి వీళ్ళైతే లేచారు. ఫస్ట్ మా చిన్న పాప లేచేసి మా పెద్ద పాపని లేపుతుంది అనమాట. సో ఎవ్రీడే తిను ఫస్ట్ లేచేసి తనైతే లేపుతుంది. సో ఇక్కడైతే వీళ్ళు లేచేసి ఫస్ట్ అయితే నాకు హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. చూడండి ఎంత క్యూట్గా చెప్తుందో.
Happy birthday to mummy.
తనకి ఇంకా చెప్పడం రాదు, అయినా కూడా ఎంత క్యూట్గా చెప్తుంది.
Happybirthday to you mummy. Thank you Anju.
First time నా ఇద్దరు పిల్లలు నాకైతే హ్యాపీ బర్త్డే చెప్తున్నారనమాట. సో తిను చిన్న పాప, తినకొచ్చేసి ఇంకా ట్వంటీ టూ మంత్స్ అండి.
कर।
తను అయినా కూడా ఇంత క్యూట్గా చెప్తుంది. సో మా పెద్ద పాపకి త్రీ ఇయర్స్ అండి.
Happy birthday, mummy.
తను కూడా తను కూడా చెప్తుందనమాట.
Thank you Ammulu.
Happy birthday, mummy.
Thank you thank you thank you. Puppy कर दी.
Happy birthday.
हाँ अभी नहीं लग गया,
సో వీళ్ళిద్దరూ క్యూట్గా చెప్పడం వినేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
खाने लग गया. पापी कर.
ఇంకా నేను మోస్ట్ ఆఫ్ the time మా ఇద్దరు పిల్లలతోనే స్పెండ్ చేస్తాను కాబట్టి వీళ్ళిద్దరు విష్ చేసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
बंद करेंगे ले.
సో తర్వాత ఇంకా లేవగానే బ్రష్ చేయమని చెప్పేస్తే బ్రష్ చేయకుండా ఫస్ట్ అయితే టీవీ పెట్టేసుకొని, సో ఇక్కడ చూడండి ఇక్కడ మా పెద్ద పాప సైకిల్ ప్రెస్ చేస్తుంది కదా, సైకిల్ నడుపుతుంది. ఇంకా దీన్ని మాత్రం సో వీళ్ళిద్దరైతే కాసేపు ఆడుకుంటారు, కాసేపు కొట్టుకుంటారు, కొద్దిసేపట్లోనే కొట్టేసుకుంటారు అనమాట. కొద్దిసేపు బాగుంటారు. సో చూస్తే మాత్రం అబ్బా ముచ్చటేస్తుంది. కొద్దిసేపటి అయితే ఎలా కొట్టుకుంటారంటే సో ఆపాలంటే మనకి భయం వేస్తుంది అనమాట, అంత కొట్టుకుంటారు. సో వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ రైమ్స్ పెట్టేస్తే చూస్తున్నారనమాట. సో తర్వాత బ్రష్ చేయమని చెప్పేస్తే మా పాప ఇప్పుడే బ్రష్ చేయడం నేర్చుకుంటుంది.
क्या करती है? बच्चों करती है, करने आता है.
సెల్ఫ్గా నేను చేపిస్తానంటే వద్దు నేనే చేస్తా అని చెప్పి తనే చేస్తుంది అనమాట.
हाँ कैसे करते ब्रश बता,
సో చూడండి ఎంత క్యూట్గా చేస్తుంది. ఏం చేస్తున్నావు అని అంటే బ్రష్ చేస్తున్నా అని చెప్తుందనమాట.
कैसा बता, करो. उससे नहीं होता, किससे करना ब्रश?
<laughs>
करो.
మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా?
हाँ करो ब्रश से करो.
కామెంట్ చేయండి. సో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
ई टीथ कहाँ है?
సో సమ్ టైమ్స్ అయితే బాగా ఇరిటేషన్, కోపం కూడా వచ్చేస్తుంది అనమాట.
टीथ वो हाँ करो ब्रश करो.
అంటే వీళ్ళు చెప్పిన మాట చెప్పిన మాట అస్సలు వినరండి. ఆ టైంలో అయితే బాగా కోపం వచ్చేస్తుంది. సో ఇంకా ఇద్దరు కలిసి బ్రష్ అయితే చేస్తున్నారు. నేను చేస్తా అంటే అస్సలు వినరు. సో వాళ్ళే చేస్తా అనేసి చేస్తారు. మనం ఏదైనా చేసామంటే మనల్ని చూసి ఆటోమేటిక్గా వాళ్ళే చేస్తామంటారనమాట. కాదు నేను తినిపిస్తా అంటే మాత్రం ఒప్పుకోరు. మళ్ళీ రైస్ మాత్రం నేనే తినిపించాలి లంచ్లోకి. సో వాళ్ళిద్దరు ఇంకా బ్రష్ చేయించేసిన తర్వాత వాళ్ళని టీవీ దగ్గర కూర్చోబెట్టేసి, సో నేనైతే ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తానండి. మధ్యలో అయితే కొన్ని స్కిప్ చేశాను. సో చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి ఆల్మోస్ట్.
సో చికెన్ కర్రీ కోసం అయితే మసాలా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఆల్మోస్ట్ చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా వీళ్ళిద్దరికీ స్నానం కూడా చేయించాలన్నమాట. ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాలి కదా. సో ఈ ఇక్కడ చికెన్ అనేది పెట్టేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇల్లు మొత్తం ఊడ్చేసుకున్నాను. తర్వాత ఇంకా వీళ్ళిద్దరికి రైస్ ఇంకా కర్రీ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరికి స్నానం చేయించేసి, సో తర్వాత నేను స్నానం చేసేసి ఇంకా రెడీ అవ్వాలి. వాళ్ళకి తినిపించాలండి. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది నేను రెడీ అవ్వడం కాదు, వాళ్ళకైతే తినిపించడం అనమాట. చూడండి రైస్ అయితే కుక్ అయిపోయింది, కర్రీ కూడా కుక్ అయిపోయింది అనమాట. సో నేనైతే ఇంకా వాళ్ళకి తినిపించేసిన తర్వాత పడుకోబెట్టాను. ఈవినింగ్ టైం అండి ఈ వీడియో. సో ఈ డ్రెస్సే వేసుకున్నాను, చాలా సింపుల్గా తయారయ్యాను అనమాట. సో ఈ విధంగా రెడీ అయ్యాను చాలా సింపుల్గా. సో ఈవినింగ్ ఇంకా బయటికి వెళ్ళి కేక్ తెద్దామనేసి ఇంకా మేము రెడీ అవుతున్నాము. సో బయట పిల్లల్ని తీసుకెళ్ళాలి అంటే ఫస్ట్ వాళ్ళకి ఏదైనా తినిపించేసి తీసుకెళ్తానమాట. సో తినిపించకుండా మాత్రం అస్సలు తీసుకెళ్ళనండి. సో ఇక్కడ వెజిల్స్ ఉన్నాయి, మార్నింగ్ కుక్ చేశాను కదా. సో ఆ వెజిల్స్ అన్నీ ఇంకా క్లీన్ చేసేసుకొని అలాగే ఇంకా మిల్క్ అయితే వేడి చేస్తున్నాను. మార్నింగ్ స్వీట్ చేద్దాం అనుకున్నాను కానీ స్వీట్ అయితే చేయలేదు. ఎలాగో ఇంకా కేక్ తెచ్చుకుంటాం కదా అనేసి స్వీట్ అనేది స్కిప్ చేసేసాను. మళ్ళీ కేక్ తింటే ఇంకా స్వీట్ అనేది ఎవరు తినరు, అందుకనేసి ఇంకా నేనైతే ప్రిపేర్ చేయలేదు. పాలైతే వేడి చేసి పెట్టేశాను. సో ఎందుకంటే పా నైట్ టైం మా పాప పడుకునేటప్పుడు పాలు ఒక గ్లాస్ కలిపేసి ఇచ్చేస్తాను అనమాట. ఫైనల్లీ ఇంకా ఈవినింగ్ వాళ్ళకి తినిపించేసి వెజిల్స్ అనేవి క్లీన్ చేసేసుకున్న తర్వాత సో కొంచెం రెడీ అయిపోయి జ జడ వేసుకుని ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. సో మా పిల్లలు కూడా రెడీ అయిపోయారనమాట. సో ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళే ముందు ఒక చిన్న ఫోటో సెక్షన్ అయితే పెట్టుకున్నాము. సో మేము ఇద్దరు మేము ముగ్గురం కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో ఆ ఫొటోస్ అనేవి నేనైతే ఇక్కడ యాడ్ చేస్తాను. ఫోటో నేను సింపుల్గా సపరేట్గా దిగుదామంటే కూడా దిగనివ్వరండి. సో పిల్లలు ఉంటే ఇంతే, మనం నచ్చినట్టు మనం ఉండలేము. ఇంకెక్కడైనా కూడా వాళ్ళే ఉంటారు మన దగ్గర. అందుకనేసి మనం మన నచ్చినట్టు ఉండలేమన్నమాట. సో ఫైనల్లీ నా డ్రెస్ అయితే మీకు నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి. సో చూడండి ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. ఇంకా ఇద్దరిని కూర్చోబెట్టుకొని కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో మా హస్బెండ్ అయితే ఫొటోస్ తీస్తున్నారు. ఇంకా ఫొటోస్ దిగిన తర్వాత కాసేపు అయితే బయటికి వెళ్ళాము మేము. సో మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉంటాం కదా, ఈ విధంగా సండే రోజైనా లేదంటే ఏదైనా అకేషన్ ఉంటే మా హస్బెండ్ అయితే బయటికి అయితే తీసుకెళ్తారు. నార్మల్గా అయితే తీసుకెళ్లారు, సండే రోజు అయితే కంపల్సరీ తీసుకెళ్తారనమాట. సో ఇంకా ఫొటోస్ అన్నీ దిగేసిన తర్వాత బయటికి వెళ్ళేసి వస్తూ వస్తూ మేమైతే కేక్ అయితే తీసుకొచ్చాము. ఇది నా బర్త్డే కేక్ అండి.
చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా వైట్ అండ్ చాక్లెట్ కలర్లో కొంచెం రెడ్ కలర్లో చాలా బాగుంది. సో నేను నా బర్త్డేకి కేక్ కట్ చేద్దామని అనుకుంటే మా పిల్లలు ఫస్ట్ కేక్ కట్ చేస్తా అనేసి తీసి పెట్టుకున్నారనమాట. మా పెద్ద పాప అస్సలే ఇవ్వట్లేదు, నేనే కట్ చేస్తా నేనే కట్ చేస్తా అనేసి తనే కట్ చేస్తుంది.
जाने काविता हैप्पी बर्थडे अम्मी बोल।
కరు బోల్.
हैप्पी बोल।
సో మీ ఇంట్లో మీ పిల్లలు కూడా అంతేనా?
Happy birthday to you, happy birthday to you.
comment చేయండి. finally నా birthday మాత్రం చాలా హ్యాపీగా జరిగిందండి. సో వీళ్ళిద్దరు కలిసి నా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నారు, లేదంటే నేనే వీళ్ళ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాను అనేది తెలియదు, కానీ ఫైనల్లీ అయితే చాలా హ్యాపీగా జరిగిందనమాట. కేక్ కూడా చాలా టేస్టీగా ఉంది.
खिला इधर इधर खिला, मैं खिला, कौन खिला देख फर्स्ट।
అసలు కట్ చేయనివ్వట్లేదండి, తనే కట్ చేస్తా కట్ చేస్తా అని అయితే అంటుంది.
हाँ हाँ हाँ
సో ఫైనల్లీ చూడండి కట్ చేయడం అయిపోయింది. చాలా సింపుల్గా జరిగింది నా బర్త్డే.
गुड, Happy birthday.
మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ले खा ये ओ क्रीम खा, इधर देख, इधर देख बोलियो तू हाउली अच्छी।
సో మీ ఇంట్లో మీ పిల్లలు కూడా అంతేనా? మీ బర్త్డేకి కూడా మీ పిల్లలు ఇంట్లో ఏ చిన్న పిల్లలు ఉన్నా కూడా పేరెంట్స్ బర్త్డే అయితే పిల్లలే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఇక్కడ వీళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. సో కేక్ తినమని చెప్తే కేక్ తినకుండా క్రీమ్ తినేస్తుంది. కేక్ని మొత్తం పాడు చేసేసింది అనమాట మా పెద్ద పాప.
देखो आने नहीं खिला वो
చూపిస్తాను చూడండి ఇప్పుడు.
నాన్న కేక్
నాకు అసలు తినిపించకుండా తనే నాకొద్దు నాకొద్దు అని అంటుందన్నమాట. తనకి ఫ్లవర్స్ కావాలి అంట, అందుకనేసి వాళ్ళ డాడీ తనకి ఫ్లవర్స్ తినిపిస్తున్నారు.
मैं खिला दी बैठ।
కేక్ని ఫైవ్ మినిట్స్లో పాడు చేసేసారు మొత్తం.
Thank you.
చాలా హ్యాపీగా అయితే గడిచిందనమాట నా బర్త్డే అయితే హ్యాపీగా చేసుకున్నాను.
अच्छा अम्मा बैठे हम बैठे, पापा वीडियो निकाल दो बैठ, और खिला दी और खिला दी बैठे।
చాలా సింపుల్గా చేసుకున్నాను, ఎంత ఆర్భాటం లేకుండా చాలా సింపుల్గా అందరి విషెస్తో. సో చాలా హ్యాపీగా జరిగింది. మా ఇద్దరు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి.
ओके
సో ఇంతే వీడియో మీకు నచ్చింది
मैं खिला दी
అమిక్కిలా
అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా
अंजे पकड़ ले पकड़ ले, मैं खिला अंजे।
అమిక్కిలా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye. ఇంకా ఫైనలీ లాస్ట్కి నేను యాడ్ చేస్తానండి కొన్ని ఫొటోస్,
हम्म केक भी खा।
అమిక్కిల అమ్మ అంకిలా.
మేము దిగిన కొన్ని ఫొటోస్ అనేవి యాడ్ చేస్తాను.
हम्म
సో చూడండి.
हाँ तू खा तू खा.
<laughs>
క్రీమ్.
ఓకే बस एक सेल्फी लेंगे अपने चैनल में।
ఇంతే అండి వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye. Cake చూడండి ఎలా అయిపోయిందో.